అండి, అందరికీ నమస్కారం. నేను మీ అనూష.
జనసేనకు మరొక భారీ గుడ్ న్యూస్. ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో జనసేన పార్టీ రికార్డును సృష్టించింది. పోటీ చేసిన అన్ని స్థానాలలో విజయకేతనం ఎగరవేసింది. ఎన్నికల ముందు వరకు కూడా పార్టీ గుర్తు గ్లాసు గ్లాసు విషయంలో జనసేన తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంది. ఈ గాజు గ్లాసు గుర్తును ఎన్నికల సంఘం ఫ్రీ సింబల్ లిస్టులో పెట్టడంతో జనసేన పలుమార్లు రిక్వెస్ట్ చేసిన తరువాత గాజు గ్లాసు గుర్తును జనసేనకు ఈసీ కేటాయించింది. ఈ నేపథ్యంలోనే ఎన్నికల అద్భుత విజయం సాధించిన వేళ జనసేనకు ఇది మరొక గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలలో గాజు గ్లాసు గుర్తును ఆ పార్టీకి ఈసీ శాశ్వతంగా కేటాయించనుంది. పార్టీకి పర్మనెంట్ గుర్తు రావాలంటే అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలలో ఆరు శాతం చొప్పున ఓట్లు రావాలి. కనీసం రెండు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ సీట్ అయినా గెలవాలి. ఈ ఎన్నికలలో జనసేన ఇరవై ఒక్క ఎమ్మెల్యేలతో పాటు రెండు ఎంపీ స్థానాలు దక్కించుకోవడంతో పార్టీ సింబల్ టెన్షన్ తీరిపోయింది. త్వరలోనే ఈసీ అధికారికంగా జనసేన పార్టీకి గ్లాస్ గుర్తును ఇవ్వనుంది. ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్క అభిమాని ఇంకా పార్టీ కార్యకర్తలు తెగ సంతోషపడుతున్నారు. ఏపీ ఎన్నికలలో జనసేన విజయం సాధించిన తర్వాత ఇది మంచి శుభవార్త అని చెప్పవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా channel Anusha's updated video like చేయండి, ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.